ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నువ్వు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. ప్రియులారా, ఈ రాత్రికాల సమయములో పరిశుద్ధ లేఖన భాగమును మనము ధ్యానించబోయే ముందు తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకే వందనాలు. ఈ రాత్రి వేళ మీ పాదాల చెంతకు వస్తున్నాం. పగలంతా మీ కృపలో మమ్మల్ని కాపాడి ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించే గొప్ప ధన్యతను మాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు ప్రభువా. ఇప్పుడు మేము వినబోయే మీ మాటలు మా హృదయాలను బలపరచాలని వేడుకుంటున్నాం. మాలో ఉన్న భయాలను తొలగించి మీ ధైర్యముతో మమ్మల్ని నింపండి. మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రి మన ధ్యాన అంశము దేవుని తోడ్పాటు మన ధైర్యము. ప్రియులారా, జీవితములో మనం ఒంటరిగా ఉన్నామని భావించే క్షణాలు చాలా వస్తుంటాయి. రేపటి గురించి ఆందోళన, చేస్తున్న పనుల్లో సవాళ్లు మనల్ని నిరుత్సాహపరుస్తాయి. సరిగ్గా ఇలాంటి స్థితిలోనే మోషే మరణము తరువాత ఇశ్రాయేలీలను నడిపించే భారము యెహోషువపై పడింది. అప్పుడు దేవుడు అతనికిచ్చిన గొప్ప వాగ్దానమే ఇది. ఈ రాత్రి దేవుడు మీతో కూడా ఇదే చెప్తున్నాడు. మీరు వెళ్ళే ప్రతి అడుగులో, మీరు పడే ప్రతి కష్టములో ఆయన మీకు తోడయున్నారు. ఆయన ఉనికి మనకు భద్రతను, విజయాన్ని ఇస్తుంది. అవును ప్రియులారా, దేవుడి రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ఆయన నీకు తోడై ఉంటాను, నిన్ను కాపాడుతాను, భయపడక నిబ్బరముగా ఉండుము అని. ఈ లోకములో అనేక మంది వ్యక్తులు మన జీవితంలోనికి వస్తూ వెళుతూ ఉంటారు. ఉద్యోగములో ఉన్నప్పుడు మనతో ఉండే స్నేహితులు, చదువుకునేటప్పుడు ఉండే స్నేహితులు, మన తల్లిదండ్రులు, మన తోడ పుట్టిన వారు, మనకు భాగస్వాములుగా మారే భర్త లేదా భార్య, మన కడుపున పుట్టిన మన బిడ్డలు, ఇలా చూస్తే ప్రతి చోట ప్రతి సందర్భంలో మనతో పాటు అనేక మంది ఉంటారు. అందులో కొందరు మనకొక మాట చెబుతారు. మనల్ని నమ్మించాలనో, మనల్ని ఆదరించాలనో, మనల్ని మోసము చేయాలనో, ఏ కారణము ఏదైనా సరే వారు చెబుతారు కదా, నేను నీకున్నాను, ఏ కష్టము వచ్చినా నాకు ఫోన్ చేయి, నేనున్నాను అని మర్చిపోకు, నీ చదువుల్లో నేను నీకు సహాయము చేస్తానని చెప్పేవారు, నీ ఉద్యోగములో నీకు సహాయము చేస్తా అని చెప్పేవారు, నీ వృద్ధాప్యములో నీకు సహాయముగా ఉంటా అనేవారు, మరి నిత్యము ఎప్పుడు తోడై ఉంటాను అన్నవారు చేసిన వాగ్దానమునకు కట్టుబడి ఉన్నారా? మధ్యలో ఎంతమంది మనల్ని విడిచి వెళ్ళిపోయారో మనకు తెలుసు. ప్రియులారా, ఏమి ఆశించి మనల్ని వదిలివేస్తున్నారో మనం అర్థము చేసుకుంటూనే ఉన్నాం. వారి తోడు ఉందని, వారి అండదండలు ఉన్నాయని, వారు మద్దతుగా ఉన్నారని ప్రారంభించి చివరకు వారెవరు కూడా సహాయము చేయక మధ్యలో ఆగిపోయే పనులు, మధ్యలోనే ఆగిపోతున్న కార్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రాత్రి ప్రియులారా, దేవుని వాక్యములో చెప్పబడినట్లుగా మన దేవుడు సజీవుడైన మన ప్రభు మనకెప్పుడు తోడుగానే ఉంటాడు. ఎన్నడూ కూడా మనల్ని ఆయన విడిచిపోడు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుని వాక్యము చాలా సుస్పష్టముగా వ్రాయబడి ఉంది. మనము నడుచు మార్గమంతటిలో దేవుడు తోడై ఉంటాను అని వాగ్దానము చేస్తున్నాడు. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపోడు. ఈ రాత్రి మనకివ్వబడిన వాక్య భాగమును మనం ఒకసారి చూస్తే ఈ మాటలు యెహోషువతో చెప్పబడినవి. మోషే తరువాత ఇశ్రాయేలీయులను నడిపించే సామర్థ్యము ఉందని దేవుడు యెహోషువకు ఆ బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యత ప్రకారము యెహోషువ ముందుకు సాగాలి. అయితే ఇంతమంది జనమును నన్ను నడిపించగలనా అనే భయము యెహోషువలో మొదలైనప్పుడు దేవుడు యెహోషువతో అంటున్నాడు, మోషేకి తోడై ఉండినట్లు నేను నీకు తోడై ఉంటాను, భయపడక ముందుకు సాగు అంటున్నాడు. నువ్వు నడుచు మార్గములో ఎన్నో ప్రమాదాలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఎదురవుతాయి అని నువ్వు భయపడవలసిన అవసరము లేదు.
నీవు నడుచు మార్గమంతటిలో నేను నీకు తోడై ఉంటానని దేవుడు యెహోషువకు భరోసా ఇచ్చాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీకు కూడా దేవుడు సెలవిస్తున్నాడు, నీ మార్గములో, నీ ప్రయాణములో, ఈ లోకపు యాత్రలో నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు దేనికి భయపడవలసిన అవసరము లేదు అని. బహుశా ఈ వాక్యము వినుచున్న నీవు ఈ రాత్రిన ఈ లోకపు ప్రయాణాన్ని చూసి భయపడుతున్నావేమో, నీ భావి జీవితం ఏమవుతుందో అని దిగులు పడుతున్నావేమో, నీవు ప్రారంభించబోయే వ్యాపారము, నువ్వు వెళ్ళబోయే నీ ఉద్యోగము, నీ వివాహ జీవితము, నీ చదువు ఎలా ఉండబోతుందో, నా వలన అవుతుందో కాదో, నేను ఎదగగలనో లేదో, నేను రాణించగలనో లేదో, నేను ఇమిడిపోగలనో లేదో అనే కలువరము నీలో ఉందేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రాత్రిన నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నువ్వు నడుస్తున్న, నువ్వు చేయబోతున్న, నువ్వు ప్రారంభించబోతున్న నీ ప్రతి కార్యములో దేవుడు నీకు తోడుగా ఉంటానని. కాబట్టి భయపడక, రెండో ఆలోచన లేక ముందుకు వెళ్ళు. రాబోతున్న సమస్యను చూసి ముందే భయపడకు. యెహోషువ కూడా అంతే, మొదట భయపడ్డాడు. కానీ దేవుడి నడిపింపు ద్వారా మొదటగా వచ్చినటువంటి సమస్యనే యెరికో ప్రాంతాన్ని జయించగలిగాడు. బలమైన యెరికో గోడలు కూలిపోయేలా చేసి వారిని ఓడించేలా యెహోషువను దేవుడు మార్చాడు. ఈ రాత్రిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ శక్తి, నీ బలము తక్కువై ఉండొచ్చు, కానీ దేవుని బలము, ఆయన శక్తి గొప్పదని జ్ఞాపకము చేసుకో. ఆయన లోక సృష్టికర్త అని మర్చిపోకు. అటువంటి సర్వశక్తి గల ప్రభు ఈ రాత్రి నీతో ఉంటాను, నీకు తోడుంటాను అని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముతో ముందుకు కదులు. ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా, ఎటువంటి కఠినమైన మనుషులైనా, ఎటువంటి శోధనలైనా, ఎటువంటి భయంకరమైన పరిస్థితులైనా, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క సహాయము వలన ఎదుర్కొనగలవు అని విశ్వసించు. దేవుని సన్నిధి నీకు తోడై ఉన్నదని దృఢమైన నమ్మిక కలిగి నీ ప్రయాణాన్ని, నీ పనిని, నీ యొక్క ప్రయత్నాలన్నిటినీ, నీ యొక్క జీవితాన్ని ప్రారంభించు. విజయము నీదే అవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు నిద్రపోయే ముందు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు నడుస్తున్న మార్గము కఠినముగా ఉండొచ్చు, కానీ ఆ మార్గములో మీరు ఒంటరి వారు కాదు. సృష్టికర్త అయిన దేవుడు మీకు అండగా ఉన్నారు. కాబట్టి భయము వద్దు, దిగులు వద్దు. ఆయన హస్తము మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరున్న స్థితిలోనే మోకరించగలిగితే మోకరించి మీ రెండు చేతులు ఆకాశము వైపెత్తి, లేదా మీ కుడి చేతిని మీ హృదయంపై పెట్టుకొని నాతో పాటు ఈ స్తుతి ఆరాధనలో పాలు పొందండి. మనమందరము కలిసి నువ్వు నడిచే ప్రతి మార్గములో నీకు తోడై ఉంటానని నువ్వు పలికిన ఆ ఒక్క మాట చాలు యేసయ్యా, నా దిగులును ధైర్యముగా మార్చుటకు అంటూ దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ కొన్ని నిమిషాలు మన హృదయాలను, మన జీవితాలను ఆయన పాద సన్నిధిలో పెట్టే ప్రయత్నము చేద్దాం.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉందును. దిగులు పడకుమా, దిగులు పడకుమా. నిన్ను విడనాడని ఆ దేవుడు నీకుండగా, నిన్ను మరువని ఆ ప్రేమే నీ వెనుకుండగా. చీకటి కమ్మిన లోయలో నీవున్నాను, కన్నీరు ముంచెత్తిన వేళలో నీవున్నాను. ఆయన స్వరం నీకు ధైర్యమునిచ్చును, ఆయన హస్తం నిన్ను నిలబెట్టును. అలసిపోకుమా నా ప్రాణమా, నీ జయము యెహోవాయే. లోకము నిన్ను విడచినను దిక్కు స్థితిలో ఉన్నను, కొండలు తత్తరిల్లినను, భూమి విడబడినను, ఆయన కృప నిన్ను వీడిపోదు. ఆయన వాగ్దానం ఎన్నడూ మారిపోదు. నిబ్బరము కలిగి ఉండుము, నిరీక్షణతో సాగిపోము, నీ దేవుడు నీకు తోడై ఉండును. భయపడకు, భయపడకు, నేనున్నాను అన్న మాట మరవకు. నీ అడుగులు తడబడవు, నీ మార్గము మూయబడదు, నీవు నడుచు మార్గమంతటిలో.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ పాట పాడిన నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితి నువ్వెదుర్కొంటూ ఉన్నా నీకు దేవుడు తోడయున్నాడని మర్చిపోకు. గాఢాంధకార లోయలో నువ్వు ప్రవేశించినా అక్కడ దేవుడు నీకు తోడై ఉంటాడు. మరణకరమైన రోగము నిన్ను చుట్టుముట్టినా నీతో పాటు దేవుడుంటాడు. కాబట్టి విశ్వాసముంచు, దేవుణ్ణి నమ్ము, ఆయన నీతో ఉన్నాడని ధైర్యముగా ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నీవు అదే స్థితిలో ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, మహాశక్తి సంపన్నుడా, కృప కనికరములు కలిగిన దేవ, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తండ్రి, రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ఆదరించి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, యెహోషువకు తోడైన దేవుడవు, మాకును మీరు తోడుగా ఉంటారని, మేము వెళ్ళే ప్రయాణాలు, మేము వెళ్ళేటటువంటి పనులు, మేము చేసే ప్రతి ఒక్క ప్రయత్నాలన్నిటిలో విజయాన్ని ఇస్తారని, మేము నడుచు మార్గమంతటిలో మీ యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంచుతారని యెహోషువను గెలిపించిన దేవుడవు ప్రభువా, యెహోషువను ధైర్యముతో నడిపించిన ప్రభుడవు, యెహోషువను ఆదరించిన దేవుడవు తండ్రి, ఈ రాత్రిన ఈ వాక్యము ద్వారా మమ్మల్ని కూడా ఆదరించి బలపరుస్తూ ధైర్యపరుస్తూ ముందుకు నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ రీతిగానే తండ్రి, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. ప్రభువ, ప్రాముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా, పరీక్షలు రాస్తూ ఉండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. అయ్యా, కొడికి గాని జడుముకు గాని బిడ్డలు తొలగిపోకుండా బిడ్డలు చేపట్టి ముందుకు నడిపించండి. దేవారీతిగానే కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి అయా పరాయి దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ కష్టపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎంతోమంది బిడ్డలు ఆయా దేశాల్లో పనిచేయడానికి వారికి అవసరమైన అనుమతులు లేక దేవా వారు అక్కడే ఉంటూ నా తండ్రి కష్టాలు అనుభవిస్తూ ఉండగా నా తండ్రి ప్రతి బిడ్డకు వారున్న దేశంలో పని చేసుకున్నటకు కావలసిన అనుమతులు లభించలాగున కృప చూపండి తండ్రి. వారి యజమానులతో మీరు మాట్లాడండి. అయ్యా, వారి హృదయాలను కదిలించండి. బిడ్డల చేతుల కష్టార్జితము రెండంతలుగా ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. గర్భఫలము లేని ప్రతి బిడ్డను ఈ రాత్రి మీ పాదసన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డల గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఆర్థిక బంధకము నుంచి, ప్రతి అప్పుల భారము నుంచి విడిపించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గము వైపు నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ఒంటరి జీవితాన్ని గడుపుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి, మాట్లాడండి, కావలసిన సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి.
దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను మీరు స్వీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికకు మీరు జవాబును దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.